గుండె చప్పుడు మీ బహుజనాయ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు బిఆర్ఎస్ పార్టీ సమావేశానికి హాజరయ్యారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రభుత్వం ఆలేరు ఎమ్మెల్యే అన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆలేరు బిఆర్ఎస్ సమావేశంలో మంత్రి జగదీశ్వర్ రెడ్డికి స్థాయికి మించిన మాట్లాడు మాట్లాడాలని అన్నారు ఇక జగదీశ్వర్ రెడ్డిని చరిత్ర నల్గొండ ప్రజలకు తెలిసిపోయిందని ఇక తెలంగాణ ప్రజలకు తెలియాల్సి ఉందన్నారు నువ్వు మాట్లాడుతున్న మాటలను ఈ నోటి యాసిడ్ పోస్ట్ కడిగిన తప్పులేదన్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిచినప్పటి నుండి ప్రజాపాలన అందిస్తూ మీరు చేసిన పాపాలను ఒక్కొక్కటిగా కడుగుతుంటే ఓ మాజీ మంత్రిగా నువ్వు మాట్లాడే మాటలేనా అని ప్రశ్నించారు మీ కేసీఆర్ మంత్రులు ఎమ్మెల్యేల బట్టలు కూడా తీసి బట్టలు తీసి మీకు సిగ్గు లేకుండా మీ అధికారంలో ఉన్నట్లే ప్రవర్తిస్తున్నారన్నారు ఇక మీరు అరిచిత వ్యాఖ్యలు బంద్ చేసి ప్రతిపక్ష పాత్ర వహించాలని తెలియజేశారు జగదీష్ రెడ్డి నువ్వు ఫామ్ హౌస్ లో కేసీఆర్ కు మందులో సోడా పోసి మంత్రి పదవి తెచ్చుకున్నావన్నారు అలాంటి నువ్వు రేవంత్ రెడ్డిపై అరచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు లిక్కర్ స్కామ్ కాళేశ్వరం దొప్పిడి ఫోన్ టాపింగ్ కింద ఒక్కొక్కటిగా మీ నిజాలు బయటపడుతున్నాయని ఆరోపించారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనుచిత వాక్యం చేశాడు స్థాయికి మించిన మాటలు జయీశ్వరెడ్డి చరిత్ర ఒకసారి నల్గొండ ప్రజలు తెలుసు మరి తెలంగాణ ప్రజలు చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది నువ్వు మాట్లాడిన మాటలకు నీ నోట్లో యాసిడ్ పోస్ట్ కడిన తప్పలేదు ఒక రాష్ట ముఖ్యమంత్రి గెలిచిన రోజు నుంచి ప్రజాపాలన అందిస్తూ మీరు చేసిన పాపాలన్నీ ఒక్కొక్కటి కొట్టి కడుపుకుంటూ వస్తుంటే నువ్వు చేసిన అనుచిత మాటలు ఒక మంత్రిగా మా మాజీ మంత్రిగా మాట్లాడిసిన మాటలైనా చవటలు దద్దనలు రండలంటే అసలు తెలంగాణ సమాజానికి మీ కేసీఆర్ నేర్పించిన భాష మీరు మాట్లాడే భాష తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుని మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా మీకు సిగ్గు రాలే ఇలా తెలంగాణ ప్రజలు మీ కేసీఆర్వి మీ మాజీ మంత్రులవి మీ ఎమ్మెల్యేలవి బట్టలు తీసిరు బట్టలు ఇప్పినా మీకు ఇంకా సిగ్గు మీరు మీరిద్దే ప్రవర్తిస్తే ఈ లోక్సభ ఎలక్షన్ లో మీ బట్టలు తీసిన ప్రజలు ఈసారి మీ డ్రాయర్ కూడా వీకడం ఖాయం అనుచుల మాకే ఇప్పటికైనా బంద్ చేసుకుని ప్రతిపక్ష హోదా నిర్వహించాల్సిందిగా మీ కేసీఆర్ కు మీ మాజీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు చెప్పుకోవాల్సిన బాధ్యత మీరు కానీ బాధ్యత మరిచి నువ్వు ఒక ఇంకా మంత్రి లెక్క మీరు ఇంకా ప్రభుత్వం ఉన్నట్టుగా మాటలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు నువ్వు మాజీ మంత్రిగా నువ్వు చేసిన అభివృద్ధి అయింది కేసీఆర్ ఫామ్ హౌస్ లో మందులో కలిపే నువ్వు మంత్రి పాలు తెచ్చుకొని మా ముఖ్యమంత్రి గురించి నువ్వు అనేది అనుచిత వ్యాఖ్యలు చేయడం మీకు ఎంతవరకు తగదని చెప్పి హెచ్చరిస్తున్నాం మీకు ఇప్పటికైనా సిగ్గు సెలవుంటే మీరు చేసినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో ఒక్కొక్కటిగా నిజాలు బయటపడుతున్నాయి లిక్కర్ స్కామ్ కాళేశ్వరం దోపిడి ఫోన్ ట్యాపింగ్లు నీ గత జీవితంలో నీ దొంగతనాలు ఇలా తెలంగాణ ప్రజలు గమనించే మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినాం గానీ సిగ్గు లేకుండా నిన్న ఆలయంలో చేసిన అచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నువ్వు బే క్షమాపణ చెప్పాలి లేకపోతే ఇప్పటికే మీ అనుగులాగి ఉంది రేపు లోక్సభ ఎలక్షన్ లో మీ డ్రాయర్ కూడా ప్రజలు కూడా విత్తరు తస్మాత్ జాగ్రత్త జగదీశ్వర్ రెడ్డి గారు నీకేమున్నా మందులో సోడ కలిపే తప్ప తెలంగాణ ప్రజలను అభివృద్దిపై నడిపించే బాధ్యత లేకనే ఇలా మీరు ఇంట్లో కూర్చున్నారు కాబట్టి మళ్ళొక్కసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తస్పత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం